హలో అండి, హాయ్, బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ మునక్కాయ ఎగ్గు ఆలు కర్రీ. కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేశాను, 2 మునక్కాయలు, కరివేపాకు, ఆలు, ఒక 3 ఎగ్స్ ఉడకబెట్టి ఇలా తీసుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అది కొంచెం వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కూడా కొంచెం వేడి కావాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. నేను ఇక్కడ పెద్ద సైజు ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను. ఇలా కట్ చేసి వేసుకున్నా. ఆనియన్స్ తొందరగా మగ్గాలంటే ఒక స్పూను సాల్ట్ వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గుతాయి ఆనియన్స్. ఇప్పుడు ఇందులో కళ్యమాకు వేసుకుందాం. నేను 2 మునక్కాయలు పొట్టు తీసి శుభ్రంగా కడిగి వేసుకున్నాను. ఒక 2 ఆలు, చిన్న సైజు 2 ఆలు కట్ చేసి వేసుకోవాలి. ఇవి 2 అన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. అన్నీ కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గించుకుందాం. చూసారు కదా, ఆలు కూడా అన్నీ మగ్గిపోయాయి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి కలిపేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. కాసేపు వేగిన తర్వాత ఒక 2 స్పూన్ల కారం వేసుకుందాం. కారం నేను మా స్పైసీకి తగ్గట్టు వేసాను, మీరు మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. కారం కూడా కొంచెం మగ్గిన తర్వాత ఒక 2 టమాటాలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టి మగ్గనిద్దాం. చూసారు కదా, టమాటా మొత్తం మగ్గిపోయింది. ఒకసారి కలుపుకుందాం. సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి ఫ్రెండ్స్ టమాటాలు. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు వాటర్ వేసి కలిపి మూత పెట్టుకుందాం. కాసేపు ఉడకనిద్దాం. చూసారు కదా, అన్నీ ఉడికిపోయాయి. ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు మనం ఇందులో ఎగ్స్ వేసుకుందాం. ఒకసారి కలుపుకొని ఎగ్స్ వేసుకుందాం. నేను ఇక్కడ 3 ఎగ్స్ తీసుకొని ఉడకబెట్టి ఇలా ఘాట్లు పెట్టి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఘాట్లు పెట్టడం వల్ల, ఇలా ఘాట్లు పెట్టుకొని కర్రీలో వేయడం వల్ల టేస్ట్ బాగుంటాయి ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుందాం.
ఈ కర్రీ అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు కాసేపు ఉడికిన తర్వాత చూద్దాం ఎలా ఉందో. చూసారు కదా, కర్రీ రెడీ అయిపోయింది. ఆలు, టమాటా, మునక్కాయ అన్నీ బాగా ఉడికాయి కదా. చూసారు కదా కర్రీ ఎంత బాగుందో. ఒకసారి ట్రై చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.